ఆ తీర్పు దినం ఎలాంటిది? ఆకాశం బ్రద్దలైపోతుంది, భూమి పగిలిపోతుంది, పర్వతాలు ఏకినటువంటి దూది పింజల్లా ఎగిరిపోతాయి, సముద్రాలు ప్రజ్వరిలింపజేయబడతాయి, సమాధులు తెరవబడతాయి. ఎంత భయానకమైనటువంటి పరిస్థితిలో తెలుసా? సూర్య తక్వీర్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, వయజుల్ హుష్ ఉషిరత్. ఆ రోజున అడవి జంతువులన్నీ ఒకే చోట సమీకరించబడతాయి. ఆ రోజున అడవి జంతువులన్నీ ఒకే చోట సమీకరించబడతాయి. సింహం పక్కన లేడు కూర్చుంటుంది, పులి పక్కన మేక కూర్చుంటుంది. ఆ రోజు లేడి గుండెలో సింహం నన్ను మింగేస్తుందేమో అన్న ఆందోళన ఉండదు. ఆ రోజు మేక గుండెలో పులి నన్ను కబళిస్తుందేమో అన్న ఆవేదన ఉండదు. సృష్టి లయం అంతటి భయానకమైనటువంటి పరిస్థితి. ఎంతటి భయంకరంగా ఉంటుందో తెలుసా? సూర్య హజ్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, సూర్య హజ్ సూర నంబర్ ఇరవై రెండు వాక్య నంబర్ ఒకటి నుంచి, యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుం, ఓ మానవులారా భయపడండి మీ స్వామికి, ఓ మానవులారా భయపడండి మిమ్మల్ని పుట్టించిన వాడికి. ఇన్న జల్జలత షాతి షైఉన్ అదీం. యథార్థం ఏమిటంటే ప్రళయం నాటి భూకంపం మహాభయంకరమైనది. ఈ రోజు భూకంపం వస్తే జర్మనీలోనో జపాన్లోనో ఆ ప్రాంతం మట్టికే పరిమితం. కానీ ప్రళయం నాటి భూకంపం ఎంతటి భయంకరమైందంటే ఇజా జుల్జిలతిల్ అర్దు జిల్జాలహా, ఆ రోజు యావత్తు భూమండలం ప్రకంపనలతో ఊగిపోతుంది. అంతటి మహాభయంకరమైనటువంటి భూకంపం. యౌమ తరౌనహా తజఅలు కుల్లు ముర్దియతిన్ అమ్మా అర్దియత్. ఆ రోజును మీరు చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? పాలు పెట్టే ప్రతి స్త్రీ ఆ మాతృమూర్తి తన బిడ్డకు సంబంధం లేదని వాడిని మర్చిపోయిపోతుంది. వతజవు కుల్లు జాతి అమ్లిన్ అమ్లహా, గర్భిణి యొక్క గర్భము జారి పడిపోతుంది. వతరన్నాస సుకారా వమా హుమ్ బిసుకారా, ప్రజలందరూ మత్తులో ఉన్నట్టు కనిపిస్తారు. వమా హుమ్ బిసుకారా, కానీ ఎవరు త్రాగి ఉండరు. వలకిన్న అజాబల్లాహి షదీద్. కారణం ఏంటంటే సృష్టికర్త శిక్ష అంత కఠినంగా ఉంటుంది. ఈరోజు మర్డర్లు మానభంగాలు చేసిన ఆయన అడగడంలా, అన్యాయాలు అక్రమాలు చేసిన ఆయన అడగటం వల్ల, దేవుడు ఎక్కడున్నాడు అని ప్రశ్నించే వాణ్ణి ఏమంటల్లా, తన ఇష్టానుసారంగా కోరికలకు బానిసలైపోయి ఇష్టానుసారంగా జీవించేవాణ్ణి ఏమంటంలా, కానీ ఆ రోజున ప్రశ్నిస్తాను అంటున్నాడు. ఏమండి, మర్డర్లు మానభంగాలు చేసేవాడు కూడా టుంగుటుయ్యాళ్ళు ఉయ్యాళ్ళు ఊగుతూ, బంగారు పళ్ళాలో తింటూ టుంగుట్టుయ్యాళ్ళు ఉయ్యాళ్ళు ఊగుతూ అంశతూనిక పాన్పుల మీద హాయిగా విశ్రమిస్తున్నాడు. ఒరే నా దగ్గరకు వస్తే నీ తాట తీస్తా అన్నాడు అనుకోండి, ప్రపంచంలో ఎవడన్నా తప్పు చేసేవాడు ఉంటాడండి? అల్లది కలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా. మేం మానవుడికి చావు పుట్టుకలు ఎందుకు పెట్టామంటే ఎవడు మంచి పనులు చేస్తాడో అని పరీక్షించడానికి. ఇది పరీక్షా సమయం. ఎవరు ఎలానైనా ప్రవర్తించవచ్చు. మా మతం, మా కోలం, మా దైవాలు, మా విశ్వాసాలు. ఈ రోజు ప్రపంచం మొత్తం ముక్కలు చెక్కలుగా విడిపోయింది. మారణ హోమాలు, రక్తపాతాలు, ఎక్కడ చూసినా నరమేధం, ఎవరికి ప్రశాంతత లేదు. కారణం ఏంటంటే తన జన్మకున్నటువంటి పరమార్థాన్ని మానవుడు గుర్తించడం లేదు. నేనెందుకు పుట్టాను అన్న సంగతి అర్థం కాక, ఎందుకు బ్రతకాలో తెలియక తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకుంటున్నాడు. సోదరులారా, నేనేదో నా మతం గురించి చెప్పడం లేదు, నా మతాన్ని మీరందరూ నమ్మండి అని చెప్పడం లేదు. ఆలోచించండి. చెప్పేవాడు ఏం చెబుతున్నాడు? అరిచేతులో సరుకును చూపించడంలా, మసిపూసి మారేడుగా చేయడంలా వాస్తవాన్ని మీ ముందుంచుతున్నాను.